ఈరోజు మీ గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ శాకాహారులుగా మారాలి అని, మాంసాహారం మానేయాలి అని. చిన్నప్పటి నుంచి తింటున్నా నువ్వు చేస్తే మానేస్తావా అంటారా? నిజమే, చిన్నప్పటి నుంచి అలవాటైంది. ఎవరు అలవాటు చేశారు? అమ్మా నాన్న. వాళ్ళకి ఎవరు అలవాటు చేశారు? వాళ్ళ అమ్మా నాన్న. అలా అలా వెనక్కి వెళితే ఆహార పదార్థాలు లేని సమయంలో మనకు అలవాటైంది మిత్రులారా. అది తినటం వల్ల 159 రోగాలు వస్తున్నాయని కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. మన ఇంట్లో చిన్న ఎలుక పిల్ల చచ్చిపోతే వాసనే భరాయించమే. అది ఎక్కడుందా ఎక్కడుందా, ఏ డబ్బా సాటునుందా అని ఎతికి ఎతికి దాన్ని తీసి బయట పారేస్తాం. వాసనే భరాయించడం చేతగాలేదే మనకి. మరి దాన్ని ఉప్పు కారం రంగులు మసాలాలు వేసి ఎక్కడ వేస్తున్నాం మనం? కడుపులో వేస్తున్నాం, పొట్టలో వేస్తున్నాం. మరి చచ్చిన వాటిని ఎక్కడ పెడతాం? శ్మశానంలో పెడతాం. మరి మన కడుపు ఏమైనా శ్మశానమా అని ఎవరికి వాళ్ళు ఒక్క క్షణం ప్రశ్న వేసుకుంటే సమాధానం మీ లోపల నుంచిదే అందుతుంది మిత్రులారా. చచ్చిన వాటిని తినేవాళ్ళని రాబందులు అంటారు. మనం మనుషులం, మానవత్వం ఉన్న మనుషులం, మనుషులుగా జీవిద్దాం. మన కోసం అవి పుట్టల, మన కోసం ఎన్నో ఆహార పదార్థాలు భూమి మీద ఉన్నాయి. వాటిని తిందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. నిజంగా ఆరోగ్యంగా ఉందామా? వీధి వీధికి దేవాలయాలు ఉన్నాయో లేవో తెలియదు, కానీ వీధి వీధికి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి మనకి. ఎందుకు వస్తున్నాయి అంటే మన అనారోగ్యాలు. అనారోగ్యాలకు కారణం మనం తీసుకునే ఆహారం సరిలేదు. ఆహారాన్ని మారుద్దాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. ఈ విషయం తెలియని వాళ్ళకి తెలియ చెప్పటానికి ఈరోజు ఈ ఊర్లో ర్యాలీ చేస్తున్నాం. ఇక్కడ మీకు ఇంకాసేపు ఇంకొక గంట తర్వాత ఇక్కడ ఒక అద్భుతమైన పిరమిడ్ నిర్మించబడింది. మరి ఆ పిరమిడ్ ప్రారంభోత్సవం చేసుకొని ఆ పిరమిడ్ శక్తి ఏంటో, ధ్యానం ఏంటో, మరి శాకాహారం యొక్క విలువ ఏంటో, మాంసాహారం యొక్క నష్టాలేంటో చెప్పటానికి ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది మాస్టర్లు వచ్చారు. మరి వాళ్ళందరి మాటలు విని మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి, మీ ఇష్టం. కానీ పెద్దలు చెప్తారు కదా, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అని. ఎవరు గొయ్యాలు తవ్వుకుంటా అంటే వద్దనటానికి మేమెవరమి? మేము తెలియనప్పుడు తిన్నాం, మేమేం పత్తిత్తులం కాదు, తెలుసుకున్నాం, మానేసాం. మాలాగా మీరు తెలుసుకుంటారని ఓ ప్రయత్నం చేస్తున్నాం. అందుకని రండి అందరూ ఆ పిరమిడ్ ప్రారంభోత్సవానికి వచ్చి కాస్త ధ్యానం చేసి మా మాటలు విని చక్కటి భోంచేసి వెళ్ళండి. మీ అందరినీ పిలవటానికే మీ ఇంటి ముందుకు ఇంతమంది వచ్చాం చూడండి, మరి ఎంత గొప్ప విషయం. అందుకని మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you.